లేదు అన్నగా మాట్లాడడం థ్యాంక్ యూ నాగరాజు ఎవరు చూసినా మాట కాబట్టి ఒకరోజు రెండు రోజులు సార్ వందలసారి నడిచిపోవచ్చు వందలసారి మా తమ్ముడు నంటేందో నరేందర్ మరో తమ్ముడు శ్రీనివాస్ సింగజోడి శ్రీనివాస్ నాగరాజ్ చిబిల్ల రవిందర్ మా సమ్మన్న వెంకటనారాయణ సత్యనారాయణ వెంకట్రాముడు పైన మా వీరసమన్న పెద్దలు చిరంజీవి గారు అనో గారు అందరికి పేర్కొన్న రెండు వేల రెండులో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయ్యాయి స్టార్ట్ అయినప్పుడు అనేక మంది వ్యక్తులతో కుటుంబంలో మాల్ అసలు సకల జనాల సర్వే సందర్భంగా చిన్న చిన్నగా కులాల వాళ్ళే ఎక్కువ ఐక్యతతో ఎక్కువ కార్యక్రమాలు చేసిన చర్చ కళాను చూసిన వీళ్ళ ఇన్స్పిరేషన్తో వీళ్ళ ఇన్స్పిరేషన్తో ఒకసారి ఆత్మిక ఏంటంటే ఇందిరా పార్టీ దగ్గర మేము ఎక్కడ దగ్గర పడతామో మేము ఎక్కడ అని చెప్పి చిన్న చిన్న కులాలు కూడా పెద్ద ఎత్తున అక్కడ సంగీభం అని చెప్పిన వేదికలను పాల్గొన వీళ్ళని చూసి ఒకసారి చెత్త కుప్పల మీద పేపర్లు ఏర్పడేవాళ్ళు ప్లాస్టిక్ పేపర్లు ఏర్పడిన వాళ్ళు వాళ్ళు కూడా మాలో సంగం అని చెప్పి వాళ్ళు కూడా సంగతి నేను కళ్ళ కులవానికి చిన్న చిన్నవాళ్ళే కావచ్చు కానీ సమాధానించుకు సమాజ దృష్టిలో లేదా మనకు మనకు తిన్నవాళ్ళు అనుకున్నప్పటికీ ఎక్కువ ప్రాంతాలు తిన్న వాళ్ళు ఎక్కువ చైతన్యాన్ని సంతరించుకున్న కులాలు కూడా సంచాయి ఎన్నో అతి ముఖ్యమైన తెలియదు కాదు నేను చూసి ధైర్యానికి సాహసానికి త్యాగానికి కుదలేని కులాలు కూడా సంత్యాన జ ప్రజలు సుఖానికి పట్టు కాదు మాది అందుకోవాలి అని అందుకోవాలి అటు కాదు కాబట్టి సాహసవంతంగా ఉండేది మొత్తానికి అటుపట్టి పట్టి తిరగాలి తెచ్చుకున్నాం తెచ్చిన తర్వాత నేను మొత్తం కూడా ఆర్థిక అంతే అయిన తర్వాత మా వాళ్ళు నైన్ కట్టింది మొత్తం ఇంతకుముందు పరిచయం కాబట్టి మందండి నందే మోహన్ గుండీ లైన్ ైన్ ఒకసారి మా ఫైనాన్స్ సెక్రటరీ గారు మా ఫైనాన్స్ సెక్రటరీ గారు రావడానికి పది నిమిషాలు పట్టింది నా దగ్గర రావాలండి మొత్తం బ్లాక్ చేసి పడేసింది మా బ్లాక్ ఒక్క ఒకరు కూడా బ్లాక్ చేసి ఏం సార్ ఇట్లా మీద ఆర్థిక మంత్రి మీరు ఇట్లా వందల మంది వచ్చి బ్లాక్ చేస్తా ఉంటే మేము ఎట్ల కల కష్టమవుతాను సార్ అని చెప్పి అని నేను ఇంకొక మాట నడి అంతా స్ప్రెల్ వస్తాయి స్ప్రె చేసుకో కొట్టించుకోవాలన్నా నేను ఎక్కడ ఒకటిగా పోయి నా చాంబర్ లో సెంతువాసన వస్తుందంటే బాధపడమని వాసన వస్తుందని చెప్పినందుకు సంతోషపడుతుందని చెప్తుంది నా పక్క ఉండి ఒక గొప్ప చాంబర్ ఒక హాల్ ఉంటుంది రెగ్యులర్ వచ్చింది దాని వీళ్ళకి అంకితం చేసింది నా పక్క పండు ఉండేటువంటి ఆ చాంబర్ వీళ్ళకి అంకితం చేసింది అక్కడే తిరేది అక్కడ చర్చించుకునేది ఎంత బాధాకరమైన ఆనాడు అనేక కులాలు వాళ్ళ వాళ్ళ కులాలుగా సర్టిఫికేట్లు లేకపోవడం వల్ల గుర్తింపు లేకపోవడం వల్ల చదువుకోవాలి పిల్లలు అన్నప్పుడు ఏదైనా కులం వాళ్ళు చదువుకోవాలన్నప్పుడు ஆலம் விக்காரம் ஆலா போகிறேன் வேறே சட்டிஃபேன் அனுகூலம் வேறே கூட போய் அனுகூலம் அசை குலமே அடிக்கோ குலம் நீ மதம் எட்டு நே நேஷனாலே நீ மூணு பக்கா மாரி நீ காரம் எந்த சவரா குலா அடிக்கடி நீ வரணும் కులాలు కూడా గుర్తించకపోతే వాళ్ళు ఎన్నిసార్లు కుట్రలు అయితే పెట్టించాలి నువ్వు ఎన్ని సార్లు మిగిలి పెట్టావో అనేక మనతో కుట్రలు పెట్టుకోగా పెట్టుకోని తర్వాత కుట్రలు పెట్టుకోగా మొత్తానికి ఆ కులాలకు కొంత సర్టిఫికేట్ ఇచ్చిన మొదలయండి అది కూడా ఆర్టీవయ్యాలి ఏమన్న ఒక అప్పు లేదు చెప్పి మొత్తం మీద సర్టిఫికారు మొదలైన తర్వాత ఒక దాన్ని పని పనిచేసేయండి ఊకెట్లా మీరు వచ్చు నచ్చలేదు నేనే ఒక నలభై ఆరు వేల పాటు నేనే ఒక నలభై ఆరు రోజుల పాటు అసెంబ్లీ హాల్ నెంబర్ వన్ దాన్ని డెడికేట్ చేసుకున్నాను చిరంజీవి రెడ్డి మొత్తానికి నువ్వు అసెంబ్లీ అంటే చట్టసభలు అంటే మీరు ఎక్కడున్నారు మీకు ఏం రావాలి నువ్వు కిందకి రావాలని చెప్పి నేనే ఆనాడు ఒక రోజు కలగ నలభై రోజుల పాటు ఫార్టీ డేస్ అన్ని కులాలతో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నేనే ఇంటరాక్ట్ అయ్యాను నేనే ఇంట్రాక్ట్ అయ్యాను రాష్ట్రీ సమర్థలు తెలుసుకొని చివరికి ఒక పని చేసిన ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు ఈ రాష్ట్రంలో బీసీ ఎంపీలు ఈ రాష్ట్రంలో బీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అప్పుడు కౌన్సిల్ చైర్మన్ బీసీగా ఉంది అసెంబ్లీలో కూడా చైర్మన్ స్పీకర్ గారు అందరినీ కలిపి ఒక మూడు రోజుల పాటు బీసీ ఉండాలి పెద్ద ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఉద్యోగం కావాలి అసెంబ్లీ సుల్తాన్ ఎట్లా వద్ద పెట్టి మూడు రోజుల పాటు ఈ నలభై రోజుల పాటు ఏదైతే నేను సమీకరించినటువంటి సమాచారం కానీ ఆ నూడు వేల బీసీ కంటే పెట్టారు కింది మనం వాళ్ళు నోట్లేని వాళ్ళు ఏం చేస్తే మన యొక్క దిశ నిర్దేశించాల్సిన కర్తవ్యం ఉంది వాళ్ళకి కావచ్చు మనకు మన బాధ మన బాధ్యత తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా ఈ జాతులకు ఈ ప్రజలకు ఎక్కడో వాళ్ళ జరగకపోతే గుర్తింపు రాకపోతే విన్నత కొంత ఆర్థికంగా బలపడకపోతే మీకు ఎప్పుడైతే తెలంగాణ కేవలం

ఎక్కడ బ్యాంకులతో సంబంధం మీ ఆర్థిక మంచి ఉంది ప్రతి మూడు బ్యాంకు ఎక్కడ బ్యాంకులో మీటింగ్ పెట్టినా ఎక్కడ బ్యాంకు మా పూసా బిల్లలో లేదా మా బుక్కాయ వాళ్ళకో ఎవరు రుణాల కానీ ఏం చేస్తారంటే వాళ్ళకు క్రిసే క్రిషన్ ఉండవు వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ ఉండవు వాళ్ళకి షూర్టీ పెట్టి ఉండడు మీకు షూర్టీ పెట్టే ప్రాపర్టీ ఉండదు జీవితాంతం వీళ్ళ పిల్లలకు ఓ ఇల్లు ఓ చిన్న ఒక ఐదు పైసల బిల్ల కూడా బ్యాంకు అప్పుడు మేమే చర్చి బ్యాంకులతో సంబంధం లేకుండా బ్యాంకులతో సంబంధం లేకుండా కొంత మనం ఆర్థిక అని చెప్పి యాభై వేల రూపాయలు మళ్ళీ ఆర్థిక మంత్రి యాభై వేల రూపాయలు మళ్ళీ కట్టే లేకుండా చేస్తుంది లక్ష రూపాయలు అలా ఇరవై ఏమో బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ ఇరవై వేల రూపాయలు ఎంత ఎంతమంది కలిగి ఎట్లా అంది మరి ఒకవేళ మనం చేసేది పది లక్షల వరకు ఈ జాబులన్నిటి కూడా అవసరమైనది పది లక్షల రూపాయలు కాబట్టి ఈ పది లక్షల రూపాయలు నోట్లు ఉండడం వరకు వాళ్ళ గ్యారంటీ లేకుండా ప్రభుత్వ గ్యారంటీ తోటే ప్రభుత్వ గ్యారంటీ తోటే తప్పుడే యాభై శాతం ఉంది కాబట్టి మిగతా డబ్బు బ్యాంకు బ్యాంకు ద్వారా ఇప్పించే స్థాయికి పోయి అదే వాళ్ళు పక్కగా వచ్చినాయి నేనున్నప్పుడు ఇచ్చిన పోయిన తప్పసారి వచ్చింది మావాజ్లలో మా వచ్చిపోతుంది ఎంట్రెన్స్ రావాలి అప్పు ఎంటర్ ఎంట్రెన్స్ రావాలి నేను ఒక హోల్సే పనిచేసి ఈ సంచార జాతర పిల్లలకి దరఖాత లేకుండా ఎంట్రన్స్ లేకుండా ఎంతమంది అంతమంది పిల్లలకు అడ్మిషన్ ఇప్పించే పనికి నాకు బాగా చెప్తూ ఉంటుంది మూడు వేలు నాలుగు నాలుగు వేలు ఎంతమంది లిస్ట్ ఇచ్చారో అంతమంది పిల్లలకి ఎంటరెన్స్తో సంబంధం లేకుండా సంచార జాతీయ పిల్లలకి స్కూల్లో ఉండాలి అన్నాడు అట్టుగా లేదు నేను ఉన్నంత వరకు ఆరోగ్య మంత్రి అయింది కూడా అయిపోయినా కరోనా చెట్టుకోవాలని పెట్టుకోవాలి కలవకుండా అయిపోయినా నేను కానీ ఐదు నాలుగు నాలుగు ఐదు సంవత్సరాల కాలం పాటు నిరంతరంగా పనిచేసింది నిరంతరంగా పనిచేసి ఇవన్నీ ఇవాళ హైదరాబాద్లో హైదరాబాద్ ఒక వైశ్య హాస్టర్ వస్తే ఏం జరిగింది ఒక రెడ్డి హాస్టర్ వస్తే ఏం జరిగింది ఒక ఏం జరిగింది ఒక విలమ విలమ ఆస్ ఏం జరిగింది కాబట్టి మా గుడి మూకుల కూడా ఒక ఆశ్రమం ఎట్లుంటది మా నుండి వాళ్ళకు ఒక ఆశ్రమం ఎట్లు అందరికీ మా వాళ్ళు ఎక్కడో కరీంనగర్ వెళ్ళి వర్క్ అగ్నికొస్తే బస్సు తొట్టకపోతే ఆస్లో పడుకునేటువంటి పరిస్థితి మా వాళ్ళకు బస్థానంలో పడుకునే పరిస్థితి మా పిల్లలకు కూడా ఇక్కడ కూడా మాకు సెంటర్ ఉండాలి మా వాళ్ళకు కూడా ఇక్కడ ఒక సెంటర్ ఉండాలి మా వాళ్ళ సంస్కృతి సంప్రదాయ ఉండాలని చెప్పి కొంతమంది కులాల పరంగా కడతారు అని చెప్పి కులాల పరంగా ఇష్టం ఉన్నా లేకపోయినా ఉందని ఇప్పుడు కులాలకు పోవాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం కుల వ్యవసాయ వ్యతిరేకిస్తున్నాం కానీ నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా పులబాట ఉందని చెప్పి ఇలా మా వాళ్ళకుండి కులాలకు కులాలకు ఆ కులాల యలేషన్ బట్టి మేము నాడు ఆత్మగౌరవ భవనాలకు ఊరించి చిరంజీవి గారు ఒకసారి తీసుకొని పొద్దున మాకు తెలియని సార్ మా ధ్యాన ప్రగా జన్మలైతే లేని మాకు అంటే ఎన్నెన్ని అయితే ఆనాటికి ఎన్ని కులాలైతే ఉన్నాయో అన్ని కులాలకు ప్రతి రక మంచి బ్రహ్మాండంగా ఉంటుంది వంద కోట్లకి కాబట్టి దగ్గర ఇచ్చిన కొంత మళ్ళీ భాగంగా జరిగింది కానీ కానీ ఇవాళ కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచింది వాటిగా సంచార దాతల సమ్మేళనానికి అధికార కార్యక్రమానికి రెండు లక్షలంతిపోతున్నాం నాలుగు లక్షలు అయితేనే మర్చిపోతున్నాం కానీ అసలు ఎక్కడున్నాం మనం మనం ఏం చేయాలి దాని మీద చిరంజీవి గారు చాలా ఆవేదనతో చెబుతుంది చైతన్యాన్ని కుదలేదు తెలంగాణలో తెలివిని కుదలేదు తెలంగాణలో అన్ని విషయాలు తెలుసు కానీ ఎక్కడో లోపం మాత్రం ఉంది ఆ లోపాన్ని సర్దిద్దుకోకపోతే లోపాన్ని సర్దిద్దుకోకపోతే మీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఇంకా డెబ్బై సంవత్సరాలు ఇంకే ఉంటారు నేను ఎవరు కాపా నీ చరిత్రలో రాసుకో నీ చరిత్ర లేక రాకపోతే నీ గురించి ఎవరు కొట్లాడకపోతే నీ చరిత్ర ఎవరు చెప్పకపోతే நீவ நீசே போடுக்கி அவுன கலாச்சார பார்த்திங்க பார்ட்டி உண்டே வரும் நேரம் செப்பினா மந்தோச நீங்கள் மூலமாடம் உண்டு நல நம்பர் நல்ல மணி மாட்டாங்க நல டெபேஜ்னா ஒரு ஐந்து ரொம்ப ஆறு ஒன்றும் மஞ்சள் நிலைக்கோடு అన్ని కులాల అన్ని జాతుల సమస్యలు చెప్పాలని ఎన్నుకోండి మంచిగా ప్రజెంట్ చేయండి ప్రజెంట్ చేయండి వారు చెప్పి నువ్వు ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రేమతో మీ సమస్యలు పరిస్థితి నువ్వు ఎక్కడ చూడండి వాళ్ళంతగా వాళ్ళు ముందుకు వచ్చి మీ సమస్యలు పరిస్థితి కూడా ఎప్పుడు ఉండడు కానీ మీ ఓట్లు అక్కడ ఉన్ననాడు మీ అవసరం అన్నాడు వాళ్ళ మళ్ళీ వాళ్ళు ఎందుకంటే మీరు చెప్పినందుకు మళ్ళీ చెప్ప పాలకులు ఎప్పుడు కూడా మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించను పాలకులకు మీ ఓట్ల అవసరమైన మీ అభిమానం కోసం మీ కోసం రాజీపో వేరే మీ ఓట్ల అవసరం కోసం పనిచేసిన వేరే అడుగు మీరు ఏమన్నా అంటే సమాచారం ఏమైనా వచ్చింది తప్ప మీరు మా వద్దకి చేమ చెప్పడం కానీ నిరంతరంగా తెలంగాణ వచ్చే వాళ్ళు మీరు మళ్ళీ కోట్రాండ్లో పెట్టుకుని మీ స్కూల్ తోట కొట్టడానికి వాళ్ళతో కానీ ట్రావెల్ వచ్చిన తర్వాత నిరంతరంగా ఎవరి సర్టిఫికేట్ కోసం పని చేయాలి ఎవరి సర్టిఫికెట్ కోసం పని చేయాలి లేదా వీళ్ళు మాకు నాగవత పని చేయాలి కానీ నా బాధ్యత నేను ఒక చదువుకునే పిల్లగా దుఃఖాన్ని భరించిన వాళ్ళు కాబట్టి ఈ ఆకలితో దుఃఖంతో చదువుకున్న వేరు కాబట్టి నేను ఒక మధ్య కాబట్టి నా జాతి పిల్లలు ఆకలితో ఉండొద్దని చెప్పి మొత్తం మీకు తెలిసిన తో నూట అరవై ఐదు గ్రాములు పెట్టాలి చినేసింది నూట అరవై ఐదు రాములు కాదు కొనకాలని చెప్పి ఆనాడు ఒక ఇన్సిడెంట్ చెప్పేది బాధ ఉంటుంది సన్న బియ్యం పెట్టాలన్నప్పుడు ఆనందయాలు కోట్లు కావాలని చెప్పి ఆనందయాలు కదా వంద కోట్లలో ఈ సన్న బియ్యం మరి కావాలి చూసుకొచ్చి ఇట్లా బియ్యం చాలా సన్న పెడుతున్నారా కొత్త బియ్యం పెట్టలేదు బియ్యం కానీ ఇరవై రూపాయలు కానీ రూపాయలు ఫై మినిట్స్ ఎట్లా అనిపించడం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అట్లు అనవేర్స్ కాబట్టి నేను ఒకటే మనం ద్వారా ఒకటే ఇంకా మానాడ శక్తిగా మనం మీకు రెండు బాధ్యత ఒక బాధ్యత మీ బాధ్యత అనగాళ్ళ వర్గాలు ఆత్మ కోల్పోతున్న వాళ్ళు ఇవాళ అంబేద్కర్ స్ఫూర్తి అంబేద్కర్ గారు స్ఫూర్తి మీద చెప్పాడు సమస్త ప్రజలకి ఉపయోగపడాలని చెప్పే వ్యక్తుల్లో ఆ సమస్తలు సమస్త జాతికి ఉపయోగపడతాయని చెప్పే క్రమంలో వచ్చింది కాబట్టి ఇవాళ రాజ్యాంగ బద్ధంగా పాలించమని రాజ్యాంగ బద్ధంగా మీరు మాకు స్కీమ్ నిర్మాజకపోతాం తప్ప ఇద్దరు చిరంజీవి వచ్చేసి కలిసి ఉంటే నడిచేది కొట్లాడితే పండవ మాత్రమే కాబట్టి కుటుంబాన్ని పోషించే పేదరికల్లో ఉంటాం వెళ్తున్నాక ఉద్యమాన్ని నడపడానికి కూడా ఇంకొక వీళ్ళు పొత్తుకుంటారు చిరంజీవి గారు కాదు చివరి కూడా అక్కడ తమిళనాడులో ఎట్లయింది యూపీలో ఎట్లయింది నిజ కూడా నిజ కూడా ఏంలా ఉంటుంది మాట్లాడతాం ఇట్లా అన్నా ఇట్లా పెట్ట అట్లా పెట్టే పెట్టామంటుంది ఇంతమంది ఉంటాడు నువ్వు ఏం చేస్తావు తెలియకట్టయినా బాలాంటి వాళ్ళం తప్పు చేస్తే అంటే చైతన్యం నీకు కాదు అవగాహన కాదు నేస్తే పోలు కొట్టాలి నేస్తే పోలు కొట్టాలి పోను కొట్టే తప్పలేం చెప్తా నువ్వు చెప్తా కాబట్టి మీరు అర్థం చేసుకోండి ఒకటి తాత్కాలికమైన మా వాళ్ళు రాత్రి అంటే సార్ అన్నమే కానీ కొంతమంది మీ రాష్ట్రానికి కానీ లేదు ఇంకా డిఎల్టీ లేదు మీ రాష్ట్రాన్ని డిఎన్టీ ఒకటి చెప్పితే కేంద్ర ప్రభుత్వ పథకాలు వచ్చి రాష్ట్రానికి

చిరంజీవి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే అరిచిపోక్సా ఇవన్నీ మేము వివాదంగా మేము చేసాం మేము మళ్ళా సందర్భం ఇది నివురు గప్పిన నిప్పుంపటి పుంపటి అంటే పుంపటి ఉండదు ముందు మళ్ళీ మంట మీరంతా ఉండరు బ్రహ్మాండంగా ఉండరు దాని ఏం అనుమానం లేదు ఎక్కడో ఉన్నాడు మళ్ళా సందర్భంగా ఊశ ఊదు వస్తాడు ఊదినప్పుడు ఆపలే పెట్టాడు తప్పకుండా కొట్లాడాలి కొట్లాడాలంటే ఇస్తుంది ఇప్పుడు మనం కొట్లాడాలి ఇప్పుడు అని చెప్పింది వచ్చిందా మళ్ళీ రాబోయే కదా ఒక తప్పకుండా మాట్లాడగల ఏ పదవులో ఉన్నవాళ్ళది ఇంపార్టెంట్ కాదు ఎంతగరం ఉన్నది ఇంపార్టెంట్ ఉన్నంత కాలం ఎవరి కోసం తప్పన పట్టు ఎవరి కోసం చాలా మంది చాలా మంది కానీ ఎవరి పక్షాలు కుటుంబంలో పది మంది పిల్లలు ఏ కొడుకైతే అయితే ఉంటడో ఉంటాడో కూడా చూడండి ఏ కొడుకైతే అయితే ఉంటడో ఉంటాడో ఏ పూర్తులైతే బలైన ఉంటుందో తల్లికి తల్లికి వాళ్ళ మీదనే ప్రేమ ఉంటుంది అయ్యో ఈ బిడ్డ పేరికలో ఉన్నది వీళ్ళ కష్టంలో ఉన్నది ఈ కొడుకు కష్టంలో ఉండని చెప్పి మా తల్లి తండ్రి వాళ్ళ పక్షం రాజకీయాల్లో ఉండేవాడు కూడా అదే ఆలోచన ఉండాలి ఎవరి పోవాలి వీళ్ళేదో చదువుతాడు కాదు వీళ్ళు ఇస్తారని కాదు రాజ్యాంగ సంపూర్ణంగా అతి చెప్పిన ఏ నాయకులైనా కూడా ఇవాళ అనగానే వర్గాలు నుంచి ఉండరు తొమ్మిది తొమ్మిదేళ్ళు అవుతుంది ఇప్పటికి కూడా వాళ్ళకి వాళ్ళ భక్తులలో మార్పు అని వాళ్ళకు రాజ్యాంగం లేదు వాళ్ళ పక్షాన ఉండాల్సిన ఎవరో చెప్పాల్సిన లేదు తప్పకుండా సంత్రితో సంగతి ఉంది కాబట్టి ఈ సభలో పాల్గొన్న మళ్ళీ ముఖాల సృష్టిలో అందేరు మళ్ళా ఉండరు ఐక్యమైన వినరు అదే స్ఫూర్తి ఉన్నారు ఈ స్ఫూర్తిని ను మరింత గొప్పగా కొనసాగించండి వాళ్ళం పోవాలంటే పోవడానికి ఉంటామని చెప్పి మీరు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం మనం ఎవరు నాకు